Welcome to IBTV. Adilabad జిల్లా ఇచ్చోడలో సిపిఐ నేత సురవరం సుధాకర్ రెడ్డి సంతాప సభ నిర్వహించారు. పార్టీ రాష్ట్ర జిల్లా నాయకులు ఆయనను స్మరించుకున్నారు. విద్యార్థి దశ నుంచి పోరాట యోధుడిగా మారి ప్రజా సమస్యలకు కంఠం కలిపిన మహానేత అని కొనియాడారు. సిపిఐ అంగన్వాడీ సంఘాల నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జరిగింది. కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి ఆయన జననం మహబూబ్ నగర్ జిల్లాలో ఆయన జరిగింది. ఆయన విద్యాభ్యాసం కర్నూలు, ఎల్ఎల్బి హైదరాబాద్లో చేయడం జరిగింది. అటు తర్వాత ఆయన ఏఐఎస్ఎఫ్లో, ఏఐవైఎఫ్లో పనిచేయడం జరిగింది. దాని తర్వాత ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, అదేవిధంగా జాతీయ ప్రధాన కార్యదర్శిగా కూడా ఆయన కొనసాగించడం జరిగింది. ఆయన ఉన్నత కుటుంబంలో పుట్టి కమ్యూనిస్టు పార్టీ సిద్ధాంతాలకు ఆకర్షితుడై ఆయన రాష్ట్ర ప్రజలకు, అదేవిధంగా భారతదేశానికి అనేక సేవలు చేయడం జరిగింది. ఆయన 2 పర్యాయాలు పార్లమెంట్ సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. ఆయన పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడే అనేక కార్మిక అనుకూల చట్టాలు ఐక్యపరిచి ఈరోజు జరుగుతున్నటువంటి మత విద్వేషాలు ఏదైతే రెచ్చగొట్టడం జరుగుతుందో దానికి వ్యతిరేకంగా భారతదేశంలో ఈ ప్రజాస్వామ్యయుత వేదికను ఏర్పాటు చేసి ఆయన దేశంలో పోరాటాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన కుటుంబం, ఆయన స్వయంగా కూడా తన కంటిని ఎల్వి ప్రసాద్కు దానం చేయడం, అదేవిధంగా ఆయన పార్థివ దేహాన్ని గాంధీ హాస్పిటల్కు దానం చేయడం ఆయన యొక్క త్యాగానికి నిదర్శనమని చెప్పుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఇచ్చోడలో అంగన్వాడీ యూనియన్ ఏఐటీసీ సిపిఐ తరఫు నుంచి వారికి ఘనంగా నివాళులర్పిస్తూ వారి కుటుంబానికి సంతాపం తెలియజేస్తూ ఈ యొక్క సభను ఏర్పాటు చేయడం జరిగింది.
జోహార్ సుధాకర్.